చాలా ఫైన్సీగా ఉంది సారీ. ఆహా చూడండి సార్ ఎలా ఉంది, చాలా మంచిగా ఫైన్సీ ఉంది.
చాలా బాగుంది ఐటమ్.
ఇగో ఇది అయితే ఫెస్టివల్కి దసరా కోసం ఇది అయితే చాలా బాగుంది. ఇది అయితే సారీ చాలా బాగుంది సారీ ఇది. ఆహా సారీ అయితే చూడండి ఎలా ఉంది, చాలా సూపర్గా ఉంది సారీ చూడండి.
అచ్చా, మంచిగా సేల్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇగో చాలా సూపర్గా ఉంది, చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చినాం చూడండి సారీ.
వా చూడండి, వా అచ్చా చూడండి,
Black and golden combination చూడండి ఎలా ఉంది.
మంచి item crush. ఓకే,
ఇగో ఇది అయితే చాలా ఓన్లీ త్రీ డేస్ కోసం ఇది త్రీ డేస్ ఆఫర్ ఉంది, అందుకోసమే ఇస్తున్నా ఈ రేట్కి.
క్రష్లో. అవును, త్రీ డేస్ ఆఫర్ ఉంది ఇది. అంటే ఇప్పుడు అవును,
సూపర్ సారీ ఉంది, చాలా సూపర్ ఉంది సారీ. ఇది అయితే చాలా సూపర్గా ఉంది. ఇగో సారీ చూడండి ఎలా ఉంది, ఫైన్సీ ఫుల్లీ ఫైన్సీ సారీ ఉంది చూడండి.
అచ్చా బాబా చాలా బాగుంది.
ఇగో ఇగో డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్.
అన్ని డిఫరెంట్ డిజైన్ వస్తుంది, ఫైన్సీగా ఉంది అన్ని ఫైన్సీ. నార్మల్ సారీ అయితే ఒక్క చీర కూడా లేదు, అన్ని ఫైన్సీ సారీస్ ఉన్నాయి దాంట్లో.
ఓకే చూడండి,
ఈ దాంట్లో వచ్చేసి ఓన్లీ ఫైన్సీ సారీస్. చాలా బాగా సిల్క్ ఇది, డోలా సిల్క్ ఉంది, చాలా బాగా నడుస్తుంది.
డోలా సిల్క్. ఓ
ఇప్పుడు దసరాలు అయితే చాలా డిమాండ్ ఉంది ఈ సారీకి. ఇది మాల్ అయితే చాలా తక్కువ వస్తుంది, అందరి దగ్గర అయితే లేదు మార్కెట్లో, మన దగ్గర చాలా వస్తాయి మన దగ్గర ఇవి.
అవునండి అవునండి, చూడండి చూడండి.
అంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందర తొందర ఆర్డర్ ఇస్తే మీకు దొరుకుతాయి చూడండి. ఇక గోల్డ్ ప్రింట్ వర్క్ ఉంది చూడండి, మీరు హ్యాండ్ వర్క్ అనుకోవద్దు, గోల్డ్ ప్రింట్ వర్క్ ఇది ఇప్పుడు నడుస్తుంది గోల్డ్ ప్రింట్ వర్క్.
ఓకే, అంటే మీకు చాలా బాగుంటుంది చూపిస్తాను.
ఇగో ఇది మొత్తం సారీ
ఓకే, ఐటమ్ చాలా బాగుంది.
మెత్తగా ఉంటే సారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
కింద పైన బార్డర్ కూడా ఉంది. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి తాజ్ టెక్స్టైల్కి. తాజ్ టెక్స్టైల్లో చాలా చాలా రకాలు ఉంటాయి. జెన్యూన్ షాప్ ఉంది, మీకు తెలుస్తుంది కదా. అన్ని డైలీ వేర్లో వెరైటీలు చాలా చాలా రకాలు ఉంటాయండి, బల్క్లో ఉంటుంది ఇక్కడ. సో మీకు ఇంకా ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు దసరా ఉంది, ఎండింగ్లో ఉంది, చాలా చాలా రకాలు తీసుకొచ్చారు సార్. మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. మీరు షాప్కి విజిట్ చేయలేకుంటే కూడా ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు తొందరగా. సో ఇప్పుడైతే ఏమేమి ఉండే ఒకసారి ఖాజా గారితో డీటెయిల్ తీసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారు?
బాగున్నారు. త్రీ డేస్ ఆఫర్, ఇంకో ఇంకో త్రీ డేస్ ఆఫర్ పెడుతున్నా. ఇంతకు ముందు కూడా త్రీ డేస్ ఆఫర్ పెట్టినా చాలా రెస్పాన్స్ అయింది. అందరికీ thank you so much. చాలా మంచి వెరైటీస్ తీసుకొచ్చిన, తక్కువ రేట్కి మంచి వెరైటీస్ తీసుకొచ్చిన. చాలా అంటే కస్టమర్లు ఫోన్ చేసి అడుగుతున్నారు ఇంకా వెరైటీస్ కావాలంటే, అందుకోసం ఇంకా త్రీ డేస్ ఆఫర్ పెట్టిన. దసరా ఎండ్ అయిపోయింది, దసరా ఎండ్ అయిపోయింది, త్రీ డేస్ లాస్ట్ ఉన్నాయి.
అవునవును.
త్రీ డేస్ ఆఫర్లో చాలా మంచి రకాలు చూపిస్తున్నా. మొత్తం వీడియో చూసుకోండి మీరు, మొత్తం రకాలు చూసుకోండి, చాలా మంచి మంచి రకాలు చూపిస్తున్నా మీకు. అంటే మొత్తం క్యాటలాగ్ ఐటమ్ ఉంది, క్యాటలాగ్ ఐటమ్ ఉంది, మొత్తం ఫైన్సీ ఐటమ్స్ ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా త్రీ డేస్ ఆఫర్ ఉన్నాయి కదా, ఇది Wednesday, Thursday and Friday three days offer ఉన్నాయి ఇవి.
Okay, three days
అది ఇంతకు ముందు కూడా వీడియో వేసిన మూడు రోజులది, మూడు రోజుల ఆఫర్, త్రీ డేస్ ఆఫర్ వేసిన, అది కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇట్లా పార్సల్ చాలా బుక్ అయింది, ఇంకా పోర్ది ఉన్నాయి, ఇంకా పార్సల్ పోలేదు.
అచ్చా,
అది టూ డేస్లోనే అయిపోయింది. అది అది త్రీ డేస్ ఆఫర్ పెట్టినా కానీ టూ డేస్లోనే అయిపోయింది అది మొత్తం సారీస్.
టూ డేస్లో అయిపోయింది. అచ్చా, అంటే బెనిఫిట్ రేట్లో ఇస్తున్నారు మీరు మొత్తం.
అది ఇంకా కొత్త సారీ తీసుకొచ్చిన, చాలా బెనిఫిట్ రేట్ ఇస్తున్నా, మంచి రేట్ ఇస్తున్నా.
చూడండి మొత్తం వీడు వీడియో చూడండి. ఇంకా మీకు చాలా రకాలు కావాలంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి తొందరగా. ఈ త్రీ డేస్ ఆఫర్లో మీకు రేట్ టు రేట్ మంచి మంచి వెరైటీస్ చూడబోతున్నాం. ఖాజా గారు చూపించేది మంచి సపోర్ట్ చేస్తారండి.
మా షాప్ అడ్రస్ కూడా చూసుకోండి, Shadab hotel, Shadab hotel opposite petrol pump ఉంది, అవతల పెట్రోల్ పంప్ ఉంది.
Okay
ఆ పెట్రోల్ పంప్ అపోజిట్ మీకు ఒక గల్లీ దొరుకుతాయి.
గల్లీ నుంచి స్ట్రైట్ రావాలి. ఫోర్త్ లెఫ్ట్ తీసుకుంటే రైట్ సైడ్లో మన కాంప్లెక్స్ ఉంది, Tarachand complex, Madina market, second ఫ్లోర్కి లిఫ్ట్ పక్కకి మన షాప్ ఉంది.
చూడండి, మొత్తం ఇది ఈజీ అడ్రస్ కూడా ఉంది. మీకు ఏమన్నా డౌట్ కూడా ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి, రండి.
కాల్ చేయొచ్చు.
సో మీరు ఇంకా చాలా చాలా రకాలు బెనిఫిట్ రకాలు చూడబోతున్న వీడియోలో. ఓకే, స్టార్ట్ చేద్దాం ఫస్ట్
ఫస్ట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ ఇది అయితే. ఇది కోటా సారీ ఉంది చూడండి.
కోటా సరే, అవును,
త్రీ డేస్ ఆఫర్ ఉంది ఇది, దసరా ఎండ్ ఉంది, అందుకోసం చాలా తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నా ఇవి సారీ. చాలా తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నా.
మంచిగా ఉంటుంది ఐటమ్ చాలా.
సారీ అయితే చాలా మంచిగా ఉంది, సాఫ్ట్ క్లాత్ ఉంటుంది, మెట్ట క్లాత్ ఉంటుంది. ఒక సారీ చూడండి ఎలా ఉంది.
బా
సారీ అయితే చాలా బాగుంది. ఇగో ఇది పళ్ళు ఉంది చూడండి.
ఓ
బ్లౌజ్ ఫస్ట్ చూపేసిన. ఇంకా కలర్స్ ఉన్నాయి దాంట్లో చూడండి, సిక్స్ కలర్స్ ఉన్నాయి దాంట్లో.
సిక్స్ కలర్ చార్ట్ ఉంది.
సిక్స్ కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చూసుకోండి మీరు, సిక్స్ కలర్ చార్ట్ వస్తాయి దాంట్లో. చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా, బెనిఫిట్ ప్రైస్ ఉంది, చాలా తక్కువ రేట్కి. ఇది వచ్చేసి only one fifty five rupees, only one fifty five rupees.
one fifty ఫైవ్లో ఉంది. అరే చాలా మంచి ఐటమ్ ఉంటుంది, కానీ క్వాలిటీ డిజైన్ వేరే డిజైన్ కూడా ఉంది.
ఇగో ఈ దాంట్లో డిజైన్ కూడా ఉంది చూడండి, బండల్. ఇగో చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా.
చూడండి designs.
Offer price three days ఉంది ఓన్లీ, లాస్ట్ ఎండ్ ఉంది, అందుకోసం చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా.
అవునవును
మంచిగా సంపాదించుకోండి ఆర్డర్ చేసి.
అవును, ప్రైస్ అయితే చాలా తక్కువ.
Only one fifty five rupees.
Okay,
Next ఇంకో వెరైటీ ఉంది, డోలా సిల్క్ ఇది.
డోలా సిల్క్.
ఆ డోలా సిల్క్ ఉంది, చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు దసరాలు అయితే చాలా డిమాండ్ ఉంది ఈ సారీకి.
ఓ
ఇది మాల్ అయితే చాలా తక్కువ వస్తుంది, అందరి దగ్గర అయితే లేదు మార్కెట్లో, మన దగ్గర చాలా వస్తాయి మన దగ్గర ఇవి.
అవునండి అవునండి, చూడండి చూడండి.
అంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందర తొందర ఆర్డర్ ఇస్తే మీకు దొరుకుతాయి చూడండి. ఇగో బ్లౌజ్ చూడండి ఎలా ఉంది, బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఈ దాంట్లో గ్యాప్ బార్డర్ కూడా వస్తాయి. గ్యాప్ బార్డర్ అందరు ఏం చేస్తారంటే గ్యాప్ బార్డర్ సపరేట్ తీసుకొని అమ్ముతారు, మన దగ్గర అట్లా ఉండదు. గ్యాప్ బార్డర్ కూడా వేసేస్తాం మనం. ఇగో కస్టమర్ సంపాదించుకోవాలి, చాలా మంచిగా సంపాదించుకోవాలి కస్టమర్.
అచ్చా, గ్యాప్ బార్డర్ ఇది అన్నీ మిక్స్లో ఉన్నాయి. అచ్చా,
ఇక సంపాదించుకుంటేనే తర్వాత వస్తారు కస్టమర్. ఇక చాలా డిజైన్ మంచిగా ఉంది, సీక్వెన్స్ కూడా ఉంది దాంట్లో చూడండి.
అవును,
ఇప్పుడు దసరా దసరాలో చాలా నడుస్తుంది ఇది అయితే.
చాలా మిక్స్లో ఉంది మొత్తం.
ఇక మిక్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది, చాలా మిక్స్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్.
ఓకే, చలో
బండల్కి ట్వంటీ పీస్ వస్తుంది ఇది. ఇది ట్వంటీ పీస్ వచ్చేసి మీకు రేట్ కూడా చాలా తక్కువ రేట్కి, ఓన్లీ ఛాన్స్ ఐటమ్ ఉంది.
చూడండి, అన్నీ మిక్స్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ కోసం ఓన్లీ మీకు వచ్చేస్తే ఇది టూ నైంటీ రూపీస్కి only, only two ninety rupees.
Two ninety rupees. ఆహాహా, two ninety చాలా తక్కువ ప్రైస్, మంచి ఐటమ్.
Shocking price two ninety rupees. ఇది నార్మల్ డ్రెస్లో three twenty three thirty rupees ఉంది, ఇది ఆఫర్ పెట్టినా అని two ninety rupees only.
అవును, Only two ninety rupees, చాలా మంచి ఐటమ్.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ బాక్స్ ఐటమ్ ఉంది చూడండి. ఇది చాలా ఫ్యాన్సీ సారీ ఉంది, బాక్స్ ఐటమ్ ఉంది, క్యాటలాగ్ ఐటమ్ ఉంది, with cover with photo with box వస్తుంది.
బాక్స్ ఐటమ్
ఇక క్యాటలాగ్ చూడండి, ఎయిట్ కలర్ షర్ట్ వస్తాయి దానికి.
చూడండి, క్యాట్లాగ్ చూడండి,
సారీ చూపిస్తా, ఒక్క సారీ చూస్తుంది, సారీ ఓపెన్ చేసి చూపిస్తా. చాలా బాగుంది సారీ అయితే, చాలా చాలా బాగుంది సారీ. ఇది దసరాకి చాలా నడుస్తాయి ఇది కూడా, చాలా మెత్తగా ఉంటాయి.
స్మూత్ ఉంటుంది బట్ట.
ఇప్పుడు ఫెస్టివల్కి చాలా మంచిగా ఉంది ఇది సారీ, చాలా సూపర్గా ఉంది చూడండి.
సూపర్ సూపర్.
ఇక కిందికి గ్యాప్ బార్డర్ ఉంది చూడండి.
అవును,
ఇది మొత్తం సారీ వచ్చేసి ఈ దాంట్లో కలర్స్ సెట్ వస్తే మీకు ఎనిమిది కలర్స్. ఇగో ఇది చాలా బాగుంటుంది, ఇది దసరాకి చాలా నడుస్తాయి చూడండి.
ఓకే,
ఇది తీసుకోండి, ఇది చాలా బాగా లాభం తీసుకోవచ్చు మీరు.
అవును,
కలర్స్ కూడా చూసుకోండి. ఇగో ఎయిట్ కలర్స్ వస్తాయి దాంట్లో, ఎయిట్ కలర్స్ షర్ట్ ఉందా మీకు.
ఓకే,
ఎయిట్ కలర్ సెట్ వచ్చేసి మీకు రేట్ వచ్చేసి ఇది ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
Three sixty జస్ట్ మూడు వందల అరవై రూపాయలు.
only three sixty రూపీస్కి, జస్ట్ మూడు వందల అరవై రూపాయలు మూడు డేస్ కోసం only, Dasara end కోసం only three days offer three sixty rupees.
Only three days offer, Wednesday okay.
ఇంకొక నెక్స్ట్ వెరైటీ ఇది కూడా ఉంది. ఇది కూడా చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇది కూడా అయితే ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తా.
ఆహా
ఫస్ట్ క్యాటలాగ్ చూసుకోండి. ఇదండి ఇగో క్యాటలాగ్ చూడండి ఎలా ఉంది.
చూడండి, ఆహా
కలర్ అయితే చాలా బాగుంది కలర్స్. ఇగో డార్క్ కలర్స్ ఉన్నాయి మొత్తం, చాలా బాగుంది కలర్స్. ఇగో చాలా బాగుంది కలర్స్.
చాలా మంచిగా ఉంది,
సారీ చూపిస్తా చూడండి. ఇది కూడా with photo with cover with box వస్తాయి. ఇదైతే చాలా ఫ్యాన్సీగా ఉంది సారీ. ఆహా చూడండి సార్ ఎలా ఉంది, చాలా మంచిగా ఫ్యాన్సీ ఉంది.
చాలా బాగుంది ఐటమ్.
ఇగో ఇది అయితే ఫెస్టివల్కి దసరా కోసం ఇది అయితే చాలా బాగుంది. ఇది అయితే సారీ చాలా బాగుంది సారీ ఇది. ఆహా సారీ అయితే చూడండి ఎలా ఉంది, చాలా సూపర్గా ఉంది సారీ చూడండి.
అచ్చా, మంచిగా సేల్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇగో చాలా సూపర్గా ఉంది.
వా చూడండి, వా
సెల్ఫ్ డిజైన్ వచ్చింది దాంట్లో. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి చాలా మంచిగా ఉంది, సూపర్ సారీ ఉంది. ఈ దాంట్లో కలర్స్ కూడా వస్తాయి మీకు, ఎనిమిది కలర్స్ వస్తాయి. దసరా కోసం అయితే చాలా సూపర్ ఐటమ్ ఉంది సార్. ఇగో ఇది బ్లౌజ్ ఉంది చూడండి.
అవును,
ఇది బ్లౌజ్ వచ్చేసి దాంట్లో కలర్స్ చూపిస్తాను మీకు.
సూపర్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇది కలర్స్ చూసుకోండి. త్రీ ఫోర్ ఇంకో సిక్స్ సెవెన్. ఇది ఓపెన్ చేసిన eight sari, eight colours shirt shirt వస్తాయి.
Eight piece set
ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
four sixty,
four sixty కాదు, ఇంకా ముప్పై తక్కువ చేసిస్తా తీసుకోండి. ఫోర్ థర్టీకి ఇచ్చేస్తా తీసుకోండి.
four thirty rupees, నాలుగు వందల ముప్పై రూపాయలు, ఫోర్ థర్టీ రూపీస్లో ఉంది, చాలా తక్కువ ప్రైస్ ఉంది చూడండి ఐటమ్.
only four థర్టీకి, ఇంకా ముప్పై తక్కువ చేసిస్తున్నా. ఫోర్ థర్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నా. త్రీ డేస్ కోసం, ఓన్లీ త్రీ డేస్ కోసం ఇంకా ముప్పై తక్కువ చేసిన ఇక్కడనే వీడియో లైఫ్ మొత్తం ఇంకా ముప్పై రూపాయలు తక్కువ చేసిన.
అవునవును, ఇప్పుడే ఆ సార్ చెప్పినాడు, మళ్ళా థర్టీ రూపీస్ మైనస్ చేసి ఫోర్ థర్టీ రూపీస్లో వచ్చేస్తాం.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి. ఇగో ఫోటో చూడండి, చాలా బాగుంది. ఇది గోల్డ్ ప్రింట్ సారీ వస్తే వర్క్ బ్లౌజ్ వస్తాయి దానికి.
వా వా
క్యాటలాగ్ చూపిస్తా చూడండి. ఇగో ఎనిమిది కలర్స్ వస్తాయి దాంట్లో కూడా.
అబ్బా
అన్ని క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తున్నా ఇప్పుడు ఇది.
సూపర్ ఉంది
అన్ని క్యాటలాగ్ కోసం, దసరా కోసం క్యాటలాగ్ ఐటమ్ మొత్తం క్యాటలాగ్ ఐటమ్ తెచ్చిన.
క్యాటలాగ్స్ ఐటమ్. అవును, మంచిగా సేల్ చేసుకోండి.
ఇగో దానికి వర్క్ బ్లౌజ్ వస్తాయి చూడండి. సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే
వర్క్ బ్లౌజ్ వస్తాయి దానికి. సారీ అయితే చాలా బాగుంది.
చూడండి, gold print పడుకో అంటే మీకు చాలా బాగుంటుంది.
వర్క్ అంటే gold print work, gold print work ఉంది చూడండి.
చూపిస్తాను.
మీరు హ్యాండ్ వర్క్ అనుకోవద్దు, గోల్డ్ ప్రింట్ వర్క్ ఇది ఇప్పుడు నడుస్తుంది గోల్డ్ ప్రింట్ వర్క్. ఇగో ఇది మొత్తం సారీ
ఓకే, ఐటమ్ చాలా బాగుంది.
మెత్తగా ఉంటే సారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
కింద పైన బార్డర్ కూడా ఉంది మంచిగా.
ఇగో మొత్తం గోల్డ్ ప్రింట్ వచ్చేసి ఇది పళ్ళు ఉంది చూడండి.
ఓహో,
దసరా స్పెషల్ ఐటమ్ ఉన్నాయి ఇవి. ఇంకో చూడండి, ఇది కలర్స్ చాలా మంచిగా ఉన్నాయి, సాఫ్ట్ మెత్తగా ఉంటాయి. ఎనిమిది కలర్స్ వస్తాయి దాంట్లో. ఎనిమిది కలర్స్ వచ్చేసి మీకు ఇది రేట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్కి, only only four ninety five రూపీస్కి.
four ninety ఫైవ్లో ఐటమ్ చాలా బాగుంటుంది ఇది అయితే. ఫోర్ నైంటీ ఫైవ్ ఐటమ్ తీసుకెళ్ళి మీరు సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు.
మెత్తగా ఉంటే సాఫ్ట్ మెటీరియల్ ఉన్నాయి,
ఇది అలా అలాంటి ఐటమ్ ఉంది మీకు, చాలా బెనిఫిట్ ఐటమ్స్.
ఈజీగా అమ్మొచ్చు, చాలా బెనిఫిట్. ఓన్లీ త్రీ డేస్ కోసం ఓన్లీ.
అవును, క్యాట్లాగ్ క్యాట్లాగ్ చూస్తే తీసుకుంటారు కస్టమర్స్.
క్యాటలాగ్ చూసుకోండి.
అలాంటి మంచి మంచి రకాలు ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి ఉంది చూడండి. అందరు కస్టమర్ సింగిల్ కలర్ కావాలంటున్నారు. ఎస్పెషల్ అంటే ఎల్లో కలర్, ఎల్లో కలర్ కావాలంటున్నారు అందరు కలర్, అందరు కస్టమర్స్.
అవును, సింగిల్ కలర్. అచ్చా, ఎల్లో కలర్లో మంచిగా ఉంది చూడండి.
ఇగో సింగిల్ కలర్ కావాలంటున్నారు. ఇగో ఇట్లా చూడండి సారీ చూడండి.
ఓకే,
సారీ అయితే చాలా బాగుంది.
ఇగో ఇది వచ్చేసి ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
పళ్ళు బ్లౌజ్
ఇదంటే ఓన్లీ సింగిల్ కలర్ వస్తాయి చూడండి, only single colour.
single colour chart bundle
ఇది రేట్ వచ్చేసి మీకు only three sixty five rupees, only three sixty five rupees, single colour only.
three sixty five
Single colour కోసం చాలా అడుగుతాను కస్టమర్, అందుకోసం సింగిల్ కలర్ తెప్పించిన.
yellow yellow special. అవును,
Dasara special single colour only three sixty five rupees.
only three days offer.
Three days offer ఉంది, మూడు days offer. Next item super sari ఉంది, చాలా సూపర్ ఉంది సారీ. ఇది అయితే చాలా సూపర్గా ఉంది. ఇగో సారీ చూడండి ఎలా ఉంది, ఫ్యాన్సీ ఫుల్లీ ఫ్యాన్సీ సారీ ఉంది చూడండి.
అచ్చా బాబా చాలా బాగుంది.
ఇగో fully fancy red and black sari combination ఉంది, చాలా చాలా బాగా కనిపిస్తుంది సారీ.
కింద బార్డర్ చూడండి మీకు మంచిగా ఉంది
ఇది మిక్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, ఇది మిక్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇవి.
చూడండి. ఓకే
ఇగో ఇదంటే బండల్స్ కూడా ఉన్నాయి, చాలా బండల్స్ ఉన్నాయి, మిక్స్ డిజైన్స్ వస్తాయి. కానీ ఇగో పళ్ళు చూడండి, డిజైన్ చూపిస్తా ఒకసారి డిజైన్ చూసుకోండి.
చూడండి. ఓకే
సో డిజైన్ చూడండి దాంట్లో. ఇగో డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్.
ఫైన్సీగా ఉంది, అన్ని ఫైన్సీ. నార్మల్ సారీ అయితే ఒక్క చీర కూడా లేదు, అన్ని ఫైన్సీ సారీస్ ఉన్నాయి దాంట్లో.
ఓకే చూడండి.
ఈ దాంట్లో వచ్చేసి ఓన్లీ ఫైన్సీ సారీస్, చాలా బాగుంది సారీస్. ఇగో బండల్ కూడా చూసుకోండి దాంట్లో. ఇగో ఇట్లా టెన్ పీస్ బండల్ వస్తాయి చూడండి, Ten pieces bundle వస్తాయి.
అచ్చా ten piece bundle.
ఇది వచ్చేసి ఓన్లీ మీకు ఓన్లీ త్రీ డేస్ కోసం ఓన్లీ టూ నైంటీ రూపీస్కి వస్తాయి, only two ninety rupees, just two ninety three days కోసం.
అచ్చా two నైంటీలో just two ninety offer price ఉంది. చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ వస్తుంది టూ నైంటీలో. ఎంత బాగుంది చూడండి ఐటమ్. ఆఫర్ ఇది ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ ఉంది స్పెషల్ చూడండి.
చాలా బాగుంది ఐటమ్. ఇంకో వెరైటీ ఉంది, ఇది చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చినాం. ఇది అయితే చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చినాం చూడండి.
అచ్చా చూడండి
Sorry black and golden combination చూడండి ఎలా ఉంది.
మంచి item crush. ఓకే
ఇగో ఇది అయితే చాలా ఓన్లీ త్రీ డేస్ కోసం ఇది త్రీ డేస్ ఆఫర్ ఉంది, అందుకోసమే ఇస్తున్నా ఈ రేట్కి.
క్రష్లో. అవును త్రీ డేస్ ఆఫర్ ఉంది ఇది. అంటే ఇప్పుడు అవునవును ఇది త్రీ డేస్.
ఇగో కలర్ చూడండి, మెరూన్ మెరూన్ కలర్ ఉంది ఇవి.
ఓకే
ఇగో ఇది వైన్ కలర్ ఉన్నాయి. ఇగో ఇంకొకటి ఇది బ్లూ స్కై బ్లూ కలర్ ఉంది చూడండి, స్కై బ్లూ కలర్ వచ్చేసి ఇంకా ఎల్లో కలర్ ఉన్నాయి.
ఓకే మంచి colours ఉన్నాయి.
ఇగో ఇంకొకటి బ్లాక్ కలర్ ఉన్నాయి, బ్లాక్ బ్లాక్ అండ్ గోల్డెన్ ఉంది. ఇంకొకటి బ్లూ కలర్ ఉంది చూడండి.
అచ్చా
ఇంకొకటి గ్రీన్ కలర్ వస్తాయి చూడండి. ఇగో గ్రీన్ కలర్ చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది గ్రీన్ కలర్ అయితే.
గ్రీన్ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది. అవును
ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ వన్ నైంటీ రూపీస్కి వస్తాయి, One ninety రూపీస్కి ఉంది, challenging price one ninety rupees, three days only, three days offer.
one ninety. Wow challenging price one ninety rupees. ఇది ఓన్లీ త్రీ Days మీకు వెనస్డే, థర్స్డే, ఫ్రైడే అంటే బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ త్రీ డేస్లో మంచి బెనిఫిట్ ఐటమ్స్ ఉన్నాయి, బెనిఫిట్ ప్రైజెస్ ఉన్నాయి.
అవును,
మీరు ఇప్పుడు తొందరగా దసరా ఎండింగ్ ఉంది, తొందరగా తీసుకెళ్ళండి, బెనిఫిట్ చేసుకోండి, లాభం చేసుకోండి, మంచిగా ఉంటుంది చూడండి. సో చాలా రకాలు ఇంకా ఉన్నాయి కానీ వీడియోలో చూపించలేను, అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేయండి, విజిట్ చేస్తే చాలా రకాలు చూడడానికి వస్తుంది. ఇంకా మా ఖాజా గారితో కూడా మీకు స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి, సప్ సపోర్ట్ చేస్తారు, బాగా మంచి సపోర్ట్ చేసి మంచి వెరైటీస్ తీసుకురండి.
కాంటాక్ట్ చేయొచ్చు అట్లా ఏం.
ఈ లాభం చేసుకోండి ఈ త్రీ డేస్ అయితే, బుధవారం, గురువారం, శుక్రవారం.
అవును, three video call facility కూడా ఉంది మన దగ్గర, వీడియో కాల్ కూడా చేయొచ్చు, లేకుంటే షాప్కి కూడా విజిట్ చేయొచ్చు మీరు.
Okay ఓకే అండి, చాలు. వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి సార్. Thank you sir.